అందరికీ నమస్కారం అండి. ఈరోజు సత్తుపల్లిలో పేద విద్యార్థులకు దివ్యాంగుల సేవాశ్రమం నుంచి పలకలు, స్నాక్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవ్వటం జరిగింది. ఇందులో అంగన్వాడీ స్కూల్కి ఫస్ట్ వెళ్ళామండి. ఫస్ట్ అక్కడ చూస్తే అక్కడ ఉన్న ఇల్లు చాలా దీన స్థితిలో ఉంది. అది ఎప్పుడు పడిపోద్దా అన్నట్టుగా ఉంది. దాని గురించి చాలా విధమైపోయాము. మరి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి లేదంటే ప్రభుత్వం చొరవ తీసుకొని అది కొంచెం మార్చినట్లయితే అక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏ ప్రమాదం జరగకుండా కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో షేర్ చేయండి. గవర్నమెంట్ వెళ్ళేంతవరకు, తెలంగాణ ప్రభుత్వానికి వెళ్ళేంతవరకు వీడియో షేర్ చేయండి. ఆ స్కూలు చాలా దీనస్థితిలో ఉంది. రేకులు ఎప్పుడు పడతాయా, పెంకులు ఎప్పుడు పడతాయా, అక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అది ఎప్పుడో తెలియదు. ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని కొంచెం మంచి ప్లేస్లో పెట్టినట్టయితే బాగుంటుందని మా ఆలోచన. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి సాయం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. Thank you.